వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. ప్రాకారములు గోపురములు కొలువు కూటములు నర్తన మందిరములు కోశగేహముల్ పందిళ్ళు కేళీ నివాసంబులు అంతఃప్రదక్షిణాయతన వీధి ఉపహార భోగ మండపము గర్భగృహంబు పరిణయ హైమ వైభవ నిశాంతము అంతఃపురంబు కక్ష్యాంతరంబులు చాలకంబులు మేడలు కరుణతోడా ఇభముఖానల జాత చండీశ కుండరీకలోచన మాతృకాలోకనయన దక్షిణామూర్తి వటుకాది దైవతముల నియముల గట్టెను అత్యంత నిష్టతోడా. అది కొండ. ఆ కొండ మీద శివలింగం ఉంది. సాలేడు తన దారాలతో ఆ శివునికి గుళ్ళు, గోపురాలు, ప్రాకారాలు, కొలువుకూటములు, పందిళ్ళు, ఆయతన వీధులు, కళ్యాణ మండపాలు కట్టడం మొదలుపెట్టింది. ఆ శివుని వద్ద ఉండే విఘ్నేశ్వరుడు, కుమారస్వామి, నంది, విష్ణువు, మాతృకలు మొదలైన దేవతలందరికీ ఇల్లు కట్టింది. అవి ఎలా ఉన్నాయో చెప్తున్నాడు కవి ఇక్కడ. ప్రాతకాల తుషారశీకరచయ ప్రాప్తిం లసన్మౌక్తికోపేతాగారములట్లు చెల్వెసగి తద్బిందుచ్చటాజాత ఖద్యోత ఛాయల కొంతసేపు బహురత్నోదీర్ణగేహంబులై లూతాకల్పిత తంతు పద్మములు వల్చు చెప్ప చిత్రంబులై. ప్రభాత వేళలో మంచు బిందువులు పడి సాలేడు కట్టిన ఇళ్లన్నీ ముత్యాల ఇళ్లవలే కనిపిస్తున్నాయట. సూర్యుని కిరణాలు పడి రత్నాలతో కట్టిన ఇళ్లలాగా కనిపిస్తున్నాయట. ఎంత అందమైన వర్ణనో కదా. తీరుగా నీ గతి ఇండులు తీరగ గట్టియును గాలి త్రవ్విన పోగుల్ జారిన పోగులు నతుకన్ తీరుపునే కాని నిలువదీరక దినము. కొండగాలి వీస్తుంది. అక్కడక్కడ దారాలు తెగిపోతాయి. పాపం దాని బ్రతుకంతా తెగిపోయిన దారాలను అతికించడంతోనే సరిపోయేది. ఇలా కాలం గడుస్తోంది. శివునికి దాని భక్తిని పరీక్షించాలని బుద్ధి పుట్టింది.
సేవింపంగ చలందినేమము పరీక్షింపందలాటాక్షుడు ఆత్మావాసంబుననున్న దీపశిఖి కీలాభీల తీవ్ర ప్రభావ్యావిత్తంబరమై తగుల్కొని తదీయాగారముల్ ధూమమైపోవంజేసిన రేగి కీటకము హృద్భూత వృథా క్రోధమై రేగి కీటకము హృద్భూత వృథా క్రోధమై. అక్కడ ఒక దీపం ఉండగా శివుడు దాన్ని మండించి ఇళ్లన్నీ తగులబెట్టించాడు. ఆ పురుగుకి కోపం వచ్చింది, దుఃఖమూ వచ్చింది. ఇది పెక్కేడులు పట్టిన్ సదనంబులు కట్టనాకు శంభుని కొరకు, తుది కుమ్మరికొక ఏడును గుదికొక పెట్టన్న మాటకు సరివచ్చెన్, గుదికొక పెట్టన్న మాటకు సరివచ్చెన్. ఇదేమిటి, నేను అనేక సంవత్సరాలు కష్టపడి శివునికై ఈ ఇళ్ళన్నీ కట్టానే, కుమ్మరికి ఒక ఏడు గుదికొక పెట్టన్నమాటగా అయిపోయింది కదా అనుకుంది. కటకటా నీ ప్రయాసమున కట్టిన ఇండ్లను కాల్చె దీపము, ఇంతటపడి దీని మృంగక వృధా వసించిన కోపమారునే, హటమటమైన జీవనమునందలి మోహము చాలునంచు ఉత్కటగతి దీపికానల శిఖా విసరంబుల త్రావవోవగన్, ఉత్కటగతి దీపికానల శిఖా విసరంబుల త్రావబోవగన్. నేను కట్టిన ఇళ్లన్నింటినీ ఈ దీపం మంటపెట్టింది, దీనిని మింగేయాలి, లేకపోతే నా కోపం చల్లారుతుందా అని అనుకుంటూ దీపాన్ని మింగడానికి పోయింది సాలీడు. దేవోత్తంసుడు భక్తవత్సలుడు చిత్తేశ స్వభావుండు గౌరీ వామాంగుడు శంకరుండు దయమూరిన్వోవ కెంగేలునన్ చావన్ వచ్చిన పుర్వు బట్టి తగునీ సద్భక్తికిన్ మెచ్చితిన్, నీవే అర్థము నన్ను వేడెదవు దానిన్ చెప్పుమా నావుడు.
దీపాన్ని మింగడం అంటే ఏమిటి? చచ్చిపోవడమే కదా. అప్పుడు శివుడు దానికి ప్రత్యక్షమై అరచేతిలోకి తీసుకొని, ఓసి పురుగా, నీ భక్తికి మెచ్చాను, ఏం కావాలో కోరుకో అన్నాడు. చెలదియు నా తపమింతట ఫలించెనటంచు ప్రమథపతికి ప్రణామంబులు పెక్కుసేసి సంభ్రమ కలిత హృదయమగుచు భక్తి కడలు కొనంగన్. సాలీడు తన తపస్సు ఫలించింది అనుకుంది. పరమేశ్వరునికి పరిపరి విధాల ప్రణామాలు చేసింది. దేవా నిన్ను నుతింపలేను అధమ బుద్ధిన్ వేదశాస్త్రంబులున్ రావు ఏ పాటియు వచ్చినన్ శృతులు శాస్త్రంబుల్ మిమున్ చెప్పగా లేవు ఆద్యంతములన్న తద్విధులకు లెక్కింపగా శక్యమే. సేవాధర్మము మేలుగా కనుచు మీ శ్రీపాదమున్ గొల్చితిన్. నాకీ భవదుఃఖంబులు లేక మహాజ్ఞానరస విలీనుడనగుచున్ లోకం బెన్నడు నెరుగని ఆ కైవల్యమే అభీష్టమని ప్రార్థింపన్. ఆ కైవల్యమే అభీష్టమని ప్రార్థింపన్. స్వామి, వేదశాస్త్రములే నిన్ను కొనియాడలేవు, నేనేపాటి, నాకు మరలా జన్మం లేకుండా నీలో కలుపుకో అని ప్రార్థించింది.